హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో ఈ అనిత ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడి అండి. చాలా ఈజీగా సింపుల్గా చూపిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: అల్లం, కరివేపాకు, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి, నూనె, జీలకర్ర, పోపు, ఎండుమిరపకాయలు, ధనియాలు, ఉప్పు, చింతపండు. మనమైతే ముందు స్టవ్ ఆన్ చేసుకొని అయితే కడాయి వేడి చేసుకుందాము. కడాయి వేడి అయినాక కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే ఎక్కువ ఏం పట్టదు. బాగా ఆయిల్ వేడైన తర్వాత మనం శనగపప్పు వేసుకుందాము. కొంచెం మినప్పప్పు వేసుకొని ఇదంతా కలరు మారే వరకు వేపుకుందాము. శనగపప్పు మినప్పప్పు అయితే రంగు మారాలి. చూడండి, ఇట్లా కలర్ వస్తే సరిపోతుంది. మనం సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని కొంచెం ఒక మామూలుగా ఇలా వేపేసుకొని మళ్ళీ అందులోనే ఎండుమిరపకాయలు మీకు ఎంత అయితే కావాలనో అంత దాన్ని క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే పావు కిలో అల్లం చేస్తున్నాను. నేనైతే ధనియా పౌడర్ వేసాను. మీరైతే కావాలంటే ధనియాలు వేసుకోండి. యాక్చువల్గా ధనియాలు వేసుకోవాలి, నేనైతే పౌడర్ వేసాను. ఇదంతా మంచిగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనం ఇదైతే చల్లగా చేసుకుందాము. చూడండి, చల్లగా అయిపోతుంది. కొంచెం అంతా మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, ఒక 2-3 వెల్లుల్లి, ఇంకా మనము చల్లగా చేసుకున్నాం కదా అల్లము, అవంతా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోండి. బెల్లము దానికి సరిపడంత, నానబెట్టిన చింతపండు వేసుకొని కొంచెం అంతా వాటర్ వేసుకుందాం. చింతపండు వాటర్ వేసుకొని సన్నగా మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇట్లా సన్నగా అయితే సరిపోతుంది. దీన్ని అయితే మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. తర్వాత మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాము. కడాయి బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. దీంట్లో ఆయిల్ ఏం పట్టదండి, కొంచెం అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆవాలు జీలకర్ర మంచిగా అయినాక ఇది వేయించుకోకుండా కూడా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందని అయితే చూపిస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు అయిన తర్వాత మనము మిక్సీ చేసుకున్న అల్లం ఉంది, అల్లం చట్నీ ఉంది కదా, అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం అట్లా స్టవ్ మీద పెట్టేసుకుందాము. కొంచెం కలర్ మంచిగా వస్తుందని చెప్పి పెట్టాను. అంత మంచిగా మిక్స్ చేసుకుందాము.
ఇలా అంతా మిక్స్ చేసేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. మనం తీసేసుకుందాము. చూడండి, ఇట్లా అయితే సరిపోతుంది. చూడండి, అల్లం చట్నీ వేడి వేడి దోశ, ఇడ్లీ, వడలోకి దేంట్లోకైనా తినొచ్చు. తొందరగా అయిపోతుంది. చట్నీ ఉంటే ఈజీగా దోశలైనా ఇడ్లీలైనా వేసుకోవచ్చు. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే.